అసలు మీ దగ్గర స్పెషల్ ఏంటి, మీ దగ్గర స్పెషల్ ఏంటి, మీ దగ్గర స్పెషల్ ఏంటి? నాకు చాలాసార్లు ప్రతి కస్టమర్ కూడా అడిగే క్వశ్చన్ ఇదేనండి. ఎందుకంటే నేను ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసిన ఆరు నెలల నుంచి కూడా మన ఫాలోవర్స్ కానీ కస్టమర్స్ కానీ, అన్న ఇలా రెస్టారెంట్ పెట్టారు కదా, అసలు మీ దగ్గర ఏంటి స్పెషల్? కొన్ని కొన్ని రెస్టారెంట్లు అయితే వాళ్ళకంటూ ఒక స్పెషల్ ఉంటుంది కదా, అదేవిధంగా మీరేంటి స్పెషల్, మీ దగ్గర దొరికే ఐటెం ఏంటి స్పెషల్ అంటే నా దగ్గర సమాధానం ఉండేది కదండి. మన దగ్గర ఎటు జెడ్ అన్నీ స్పెషలే, కానీ ప్రతి ఐటెం కూడా ప్రతి రెస్టారెంట్లో కూడా కామన్గా దొరికే ఐటమ్సే ఉండేటివి అనమాట. కాబట్టి నా దగ్గర సమాధానం ఉండేది కాదు. అందుకోసం అనేసి నేను ఏం చేశానంటే ఈరోజు బిర్యానీ డే, ఈ బిర్యానీ డే సందర్భంగా అయితే మన హోటల్ EVERYDAY COOKINGలో అయితే ఒక జబర్దస్త్ అయిన ఐటెంని అయితే ఇంట్రడ్యూస్ అయితే చేశానండి. ఆ ఐటెం పేరే త్రీ మిక్స్డ్ బిర్యానీ అనే ఐటెంని అయితే తీసుకొచ్చాను. దీంతోపాటు మంచిగా ఎగ్గు, ఒక నాలుగు పీసులు ఫ్రై ముక్కలు, అంటే పకోడీ టైప్లో ఒక నాలుగు పీసులు, అదేవిధంగా దాంట్లో ఉడికిన చికెన్ కూడా ఒక నాలుగు పీసులు చొప్పున అయితే వస్తుంది. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే మాత్రం టూ ఎయిటీ రూపీస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ కూడా పెట్టానండి. ఒక నార్మల్ దమ్ము కానీ ఫ్రై కానీ ఏ ప్రైజ్ అయితే ఉంటుందో ఆ రేట్ పెట్టాను అన్నమాట దీనికి. కానీ వన్స్ ఒక్కసారిగా తిన్నారంటే మాత్రం వదిలిపెట్టరండి. ఈ ఫ్లేవర్ కూడా ఎలా వస్తుందంటే ఏదో మన పలావ్ ఫ్లేవర్ రాదు, అలాగే చిట్టుముత్యాలు తిన్న తిన్నట్టుగా ఆ ఫ్లేవర్ కూడా రాదు, మన దమ్ బిర్యానీ తిన్నట్టుగా ఆ ఫ్లేవర్ కూడా రాదు. ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అన్నమాట. అంటే ఆకుకూరలతోని తయారు చేసిన బిర్యానీ అనమాట. ఆకుకూరలతో మీరు పాలక్ బిర్యానీ చూస్తుంటారు, గోంగూర బిర్యానీ చూస్తుంటారు, అదేవిధంగా కొత్తిమీర బిర్యానీ, పుదీనా బిర్యానీ, ఇలాగ రకరకాలుగా చుక్కకూర బిర్యానీ, రకరకాల బిర్యానీ చూస్తుంటారు. కానీ ఇది ఒక డిఫరెంట్ మెథడ్లో అయితే తయారు చేశాను అనమాట. కానీ ఈ బిర్యానీ ఈ రోజు మూడు కేజీలతో స్టార్ట్ అయింది, రేపటికి ఎన్ని కేజీలతో ఎండ్ అవుతుందో కూడా తెలియదండి. కానీ ఒక్క విషయం మాత్రం కరెక్ట్గా చెప్తున్నా, పక్కగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుందనే నమ్మకం అయితే నాకు ఉందండి. ఎందుకంటే ఆ బిర్యానీ ఫ్లేవర్ నేను కూడా మొత్తం తింటే ఒక ప్లేట్లోని కొంచెం బిర్యానీ తినగాల ఏదో మోసట వేసినట్టుగానో కొంచెం తినబుద్ధి కాకుండా ఉండేది. కానీ ఈ రోజు నేను ఒక బిర్యానీ పెట్టుకొని తింటే నా కడుపు అంతా కూడా ఫుల్ అయిపోయింది అన్నమాట. అంటే ఒక బిర్యానీ అలా తింటా ఉంటే ఇంకా తినాలనిపించింది, కానీ కడుపు ఖాళీ లేక ఇంకా ఆహా అని నొక్కి చూసుకుంటే తప్ప నా నా నోటికి ఇంకా తినాలి ఇంకా తినాలనిపించింది. అంత ఫ్లేవర్తో చాలా బాగుందండి. అదేవిధంగా నేను చెప్పడం కాదు, మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తిని వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడం కూడా జరిగిందండి. వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో నన్న సాల్ట్ తక్కువ, కారం ఎక్కువ, లేదంటే ఇది ఇంకొక రకంగా ఉంది, అది ఇంకొక రకంగా ఉంది, మరీ అంత బాగా నచ్చలేదు, లేదా వేరే విధంగా ఉంది అనే కంప్లైంట్ అయితే ఒక్కట్లేదండి. ఇప్పుడు వరకు ఈ రోజు అయితే మూడు కిలోలు మూడు ఐదులు పదిహేను బిర్యానీల వరకు సేల్ చేస్తాం విత్ ఇన్ వన్ అవర్లోనే. ఈ పదిహేను బిర్యానీకి కూడా అంటే స్టార్టింగ్ డే కనుక, అది కాకుండా ఈరోజు జన్మాష్టమి వ్రతం ఒకటి ఉంది, నాన్ వెజ్ తిండిలు తక్కువ ఉన్నారు. మామూలు సండే రోజులు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ పదిహేను మందిలో కనీసం మేము పన్నెండు మందిని అయితే అడిగామండి, సార్ బిర్యానీ ఎట్లా ఉంది చెప్పండి, మేడం బిర్యానీ ఎట్లా ఉంది చెప్పండి అంటే మాత్రం కానీ మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ రోజు నుంచి అయితే మన హోటల్ EVERYDAY COOKING రెస్టారెంట్లో అయితే ఈ బిర్యానీ అయితే డైలీ కూడా ఉంటుందండి, డైలీ పెడుతున్నాము. ఈ ఇంకా మన రెస్టారెంట్ అడ్రస్ వచ్చేసరికి మన అనకాపల్లి పూడమడక రోడ్డు అండి ఇది. అంటే అనకాపల్లి పూడమడక రోడ్డు అనగానే చాలామంది నాకు కాల్ చేసి ఏమంటున్నారంటే, అన్న పూడమడక రోడ్డు అనగానే మేము పూడమడక వెళ్ళిపోయాం అనేసి అన్నారు. అలా కాదండి, పూడమడక రోడ్డు అనేది కాంప్లెక్స్ రూట్ అనమాట. ఈ బైపాస్ పైన వస్తుందండి. బైపాస్కి వన్ కిలోమీటరు. మీరు వైజాగ్ ప్లస్ రాజమండ్రి హైవే ఏదైతే ఉందో అక్కడి నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ వస్తుందండి. అలాగే గూగుల్ మ్యాప్స్లో కూడా మన రెస్టారెంట్ అయితే ఉంది. మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేసి ఒక మంచి ఫీడ్బ్యాక్ నాకు ఇస్తారని చెప్పేసి అయితే నేనైతే మరి మరీ కోరుకుంటున్నాను. అలాగే మన కొత్త కొత్త రెసిపీసు అలాగే రెస్టారెంట్ వీడియోస్ కూడా చాలా వరకు అయితే దూరం అయ్యాను. ఇంక ఈసారి నుంచి కూడా ఇంకా నేను స్టార్ట్ చేస్తాను అండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.